ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర Sai Pallavi Naga chaithanya కాంబినేషన్ లో వచ్చిన తండేల్ సినిమా అయితే రిలీజ్ అయింది. రీసెంట్ గానే షోస్ ని కంప్లీట్ చేసుకున్న ఈ సినిమాకి అన్ని ఏరియాల నుంచి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ అయితే వచ్చేసింది. మన Sai Pallavi Naga chaithanya మరోసారి బ్యూటిఫుల్ బ్లాక్ బస్టర్ మూవీతో ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేయడానికి వచ్చేసారు. మన డైరెక్టర్ నిజంగా జరిగిన ఒక స్టోరీని పేట్రియాటిజం ఇంకా లవ్ స్టోరీని కంబైన్ చేసి చూపించిన విధానం అయితే అద్భుతంగా వర్కౌట్ అయింది. శ్రీకాకుళంలో జరిగిన కొన్ని రియల్ ఇన్సిడెంట్ ని తీసుకు ఆడియన్స్ కి అర్థమయ్యేలా ఒక ప్యూర్ లవ్ స్టోరీతో సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా అద్భుతంగా డిజైన్ చేశారు.
కొని
ముఖ్యంగా ఈ సినిమా ఫస్ట్ హాఫ్ లోని ప్రీ ఇంటర్వెల్ సీన్ తో పాటు సెకండ్ హాఫ్ స్టార్టింగ్ లో వచ్చే లెటర్ సీన్ ఇంకా ప్రీ క్లైమాక్స్ సీన్ కూడా ఆడియన్స్ కి బాగా నచ్చేసింది. కొన్ని ఎమోషనల్ సీన్స్ లో మన డిఎస్పి బ్యాక్గ్రౌండ్ స్కోర్ మామూలుగా లేదు. ఇంకా ఈ సినిమా క్యాస్ట్ అండ్ క్రూ విషయానికి వస్తే మన Naga chaithanya కి కెరీర్ పరంగానే కాకుండా పర్ఫార్మెన్స్ పరంగా కూడా బిగ్గెస్ట్ కంబ్యాక్ అనే చెప్పాలి. తండేల్ సినిమాలోని రాజు క్యారెక్టర్ కి మన Naga chaithanya హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు. ఇంకా మన Sai Pallavi కూడా తన మెస్మరైజింగ్ పర్ఫార్మెన్స్ తో ఆడియన్స్ ని అద్భుతంగా మెప్పించింది. Sai Pallavi తన డాన్స్ పర్ఫార్మెన్స్ ప్రతి ఒక్క ఆడియన్స్ ని అద్భుతంగా మెప్పించింది.
తో
ఇంకా సినిమాలో ఉన్న లవ్ సీన్స్ ఇంకా ఎమోషనల్ సీన్స్ అన్ని కూడా వేరే లెవెల్ అనే చెప్పాలి. తండేల్ సినిమాకి మేజర్ ప్లస్ పాయింట్ ఏదైనా ఉంది అంటే అది కూడా మన డిఎస్పి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంకా సాంగ్స్. ముఖ్యంగా సినిమాలో ఉన్న బుజ్జితల్లి సాంగ్ కి మన టూ స్టేట్స్ లో ఉన్న ప్రతి ఒక్క థియేటర్ లో సెలబ్రేషన్స్ మామూలుగా లేవు. బుజ్జితల్లి సాంగ్ తో పాటు ఆ పాటలో ఉన్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా సినిమాలో ఉన్న లవ్ స్టోరీకి ప్రాణం పోసింది. మన డిఎస్పి బుజ్జితల్లి సాంగ్ తో తెలుగు ఆడియన్స్ కి ఎప్పటికీ గుర్తుండిపోయే బ్లాక్ బస్టర్ ఆల్బమ్ ఇచ్చారు. సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ప్రతి ఒక్క ఫ్రేమ్ కూడా అద్భుతంగా వర్కౌట్ అవ్వడంతో ఆడియన్స్ కి తండేల్ సినిమా బాగా నచ్చేసింది. ఇంకా ఈ సినిమాలో మైనస్ పాయింట్స్ అయితే అంతగా ఏం లేవని చెప్పాలి. మన Sai Pallavi Naga chaithanya block buster తండేల్ సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.